మరణం వచ్చి అక్కడ నిలబడుతుందట. ఎవరి దగ్గరండి? భీష్ముడి దగ్గరకు వచ్చి మరణం నిలబడుతుంది. ఏమంటే వస్తారా అని అడుగుతుంది. అది ఎవరు? మరణం ఇప్పుడు రాను, నువ్వు వెళ్ళిపో అంటే వెళ్ళిపోవలసిందేనట. అది స్వచ్ఛంద మరణం అంటే. అది వచ్చి నిలబడుతుంది మృత్యువు, రండి తీసుకుపోతానని చెబుతుంది. అది రానప్పుడు నాకు ఇంకా కొంతకాలం ఉండాలంది, నువ్వు పో అంటే పోతుంది అట్లా. ఇది మరణం, మనం పొమ్మంటే పోదండి. ఆ భీష్ముడి వారి మాట మనం చెప్పుకునేది అంటే ఆయన నేను వచ్చేస్తానంటే అప్పుడు తీసుకెళ్తున్నాను. అటువంటి స్వచ్ఛంద మరణం పొంది, మరణం తాలూకు స్వచ్ఛంద మరణం తాలూకు వరం పొందినటువంటి ఆ భీష్ముడికి ఏమైనా మరణం ఉందేమో కానీ శంకరాచార్య వారికి మరణ భయం లేదని. ఈ తాగుబోతు మాటలు అనుకోకుండా మీరు. అటువంటి స్వచ్ఛంద మరణం, అటువంటి స్వచ్ఛంద మరణం తాలూకు వరం పొందినటువంటి ఆ భీష్ముడికి, ఆ భీష్ముడికి ఏమైనా ఒక మరణం అంటే ఒక భయం ఉందేమో కానీ ఆది శంకరాచార్య వారికి మరణం అంటే భయం లేదని. అసలు దేహ భావన లేని వాడికి ఇంకా మరణ భావన ఏంటని. ఈ తాగుబోతు మాటలు అనుకోకుండా భీష్ముడిని అగౌరవపరుస్తున్నామని అనుకోవద్దు మీరు. అటువంటి స్వచ్ఛంద అటువంటి స్వచ్ఛంద మరణం పొందినటువంటి ఆ భీష్ముడికి కూడా పితామహుడు. భారత యుద్ధం ఇంచుమించుగా పది రోజులు ఎంత ఆపు చేశాడు. మిగతా వాళ్ళు ఎంత, కర్ణుడు వాళ్ళు ఒక్కో రోజు, కొంతమంది ఒక పూట ఒకడు, ఒక రోజు ఒకడు, ఒక గంట ఒకడు. పది రోజులు భారత యుద్ధం పది రోజులు ఆపు చేశాడు. పరమాత్మ చేత ఆడి తప్పాడనిపించాడు, ఆడిన మాట తప్పాడనిపించాడు పరమాత్మ చేత కూడా. పరమాత్మ చేత కూడా చక్రం పట్టించాడు వాడు భీష్ముడు. అటువంటి స్వచ్ఛంద మరణం పొందినటువంటి, అటువంటి వరం పొందినటువంటి భీష్ముడికి కూడా ఏదైనా మరణం అంటే భయం కాలం ఉందేమో కానీ ఆది శంకరాచార్య వారికి మరణ భయం లేదు అంటారు. శంకరుడు అంటే శంకరుడే, వాడు స్థిరంగా ఉంటాడు, వీడు చరిస్తూ ఉంటాడు అంతే. వీడు చరిస్తాడు, వీడు శివుడే అయితే వీడు చరిస్తూ ఉంటాడు. ఆ గుళ్ళో ఉన్నవాడు స్థిరంగా ఉంటాడు, వీడు చరిస్తూ ఉంటాడు. వాడు స్థిరంగా ఉండేవాడు, వీడు చరించేవాడు, అంతే తేడా. వాడే వీడు, అంతే తేడా.